నమస్తే, V Star V YouTube channel కి స్వాగతం. మనం ఈ రోజు మాసబ్ ట్యాంక్ అయితే వచ్చేసామండి. మాసబ్ ట్యాంక్ ఎన్ఎండిసి కి మనం వచ్చేసాము. ఈ ఎన్ఎండిసిలో దేవుని కుంట కూడా అంటారు, Humayun Nagar. మరి ఈ ఆలయము శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఎంతో ప్రాచీనమైన ఆలయంగా, మరి ఎంతో మహిమ గల ఆలయం ఈ ఆలయము. మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఒక గుహ లోపట మరి ఉంటారు. మీరందరూ కూడా మా ఛానల్ ద్వారా ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు చూడాలి, మీ అందరికీ కూడా మంచిగా జరగాలి అని నా ఒక చిన్న ప్రయత్నంతో ఈ ఆలయం వీడియో తీయడం జరిగింది. మరి ఈ ఆలయంలో చాలా ఉపాలయాలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాను. ఈ ఆలయం యొక్క స్థల పురాణం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఇలాగే మీరు చివరి వరకు చూస్తారు అని నేను అనుకుంటున్నాను. మరి చూస్తారు కదా.
ఎన్ఎండిసి ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇక్కడ పక్క నుంచి నేరుగా రావాలి. వచ్చాక ఒక గల్లీ మనకు కనిపిస్తుంది. అక్కడి నుంచి మళ్ళీ నేరుగా వస్తే శ్రీ వెంకటేశ్వర స్వామి క్షేత్రానికి మనం చేరుకుంటాము. ఇక్కడికి రావాలంటే ముందుగా హైదరాబాద్కి రావాల్సి ఉంటుంది. హైదరాబాద్కి వచ్చాక మెహదీపట్నం నుంచి Masab Tank, Humayun Nagar, near N M D C, దేవుని కుంట అని కూడా మరి పిలుస్తారు. వీడియోలో చూపించినట్టు ఎన్ఎండిసి పక్క నుంచి వస్తే ఇక్కడికి ఈ క్షేత్రానికి మనం వస్తాము. దాదాపుగా ఈ క్షేత్రము నాలుగు వందల సంవత్సరాల అతి ప్రాచీనమైన ఆలయంగా మరి చెప్పుకోవచ్చు. నాటి నుండి నేటి వరకు ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతూ వస్తున్నాయి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఇక్కడ కూడా తన ఉనికిని తెలియజేస్తూనే ఉన్నాడు. మరి ఎంతో అద్భుతంగా కూడా ఈ ఆలయం అయితే ఉంటుంది. కొండలు అవన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఈ క్షేత్రానికి కూడా చాలా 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 చరిత్ర కూడా ఉంది. మరి అవన్నీ కూడా మనం ఆలయ పూజారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి మీరు కూడా మీరందరూ కూడా ఈ ఆలయం యొక్క వీడియో చివరి వరకు ఇలాగే చూడండి. మనము ఆలయం చూసినా, ఆలయం యొక్క స్థల పురాణం విన్నా కూడా ఎంతో పుణ్యం కూడా మనందరికీ లభిస్తుంది. వీలున్న వాళ్ళు ఈ క్షేత్రానికి వచ్చే ప్రయత్నం చేయండి. మరి వీలు కుదరని వాళ్ళు ఎప్పుడైనా హైదరాబాద్కి వస్తే మాసాబ్ ట్యాంక్ ఎన్ఎండిసికి పక్కనే ఉన్నటువంటి దేవుని కుంటలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆలయం ఉంది కదా, మరి వచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. మరి మీ అందరు కూడా ఎప్పుడు సంతోషంగా ఆనందంగా మరి మీ అందరికీ కూడా మంచి జరగాలి అని నా ఒక చిన్న ప్రయత్నంతో ఇలాంటి ప్రాచీనమైన ఆలయాలు మా ఛానల్ ద్వారా మీరు చూడాలి అని ఈ వీడియో తీయడం అయితే జరిగింది. మరి ముందుగా మనకు ఇక్కడ వినాయకుని మనం దర్శించుకుందాము. ఈ ఆలయంలో ఎన్నో ఉపాలయాలు కూడా ఉంటాయి, అవన్నీ కూడా మనం చూద్దాము. మరి ఇలాగే మీరు చూస్తారు కదా.
ఈ ఆలయం ప్రాంగణం మొత్తం ఎంతో అద్భుతంగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఒక గుహ లోపట మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఈ వీడియోలో చివరిగా మనం శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనం చూద్దాము. మరి ఇక్కడ ఎన్నో ఉపాలయాలు కూడా ఉంటాయి. ఇక్కడికి వస్తే అందరి దేవుళ్ళ ఆశీర్వాదాలు కూడా మనం తీసుకోవచ్చు. హైదరాబాద్ మహానగరంలో ఎంతో ప్రాచీనమైన ఆలయము ఉందా అని మనం అనుకుంటాము. మనము హైదరాబాద్కి వచ్చామా లేక మనము తిరుపతికి వచ్చి ఆ స్వామివారిని చూస్తున్నామా అని అనుభూతి కూడా మనకు ఖచ్చితంగా తెలుస్తుంది.
ॐ श्री सद्गुरु साईनाथाय नमः। ॐ।
శ్రీ వెంకటేశ్వర స్వామివారు మరి ఇక్కడే ఉంటారు. మరి ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఈ కొండలు, ఈ రాళ్ళు ఇవన్నీ చూస్తున్నారు కదా. మరి ఇక్కడే స్వయంభూగా వెలిసిన స్వామివారిని కాసేపట్లో మనం చూడబోతున్నాము. ఇక్కడ మనం ముందుగా గజస్తంభాన్ని చూడొచ్చు.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గోవింద. స్వామి దైవమువే బాలాజీ కలియుగ దైవమువే. ఆపద ముక్కుల వాడ రమణ ఆదుకునే స్వామి. ఆపద ముక్కుల వాడ రమణ ఆదుకునే స్వామి. పదద్వయముల వారికి పాపములే తిరుమల వాస శ్రీ వెంకటేశ.
ముందుగా ఒక భక్తునితో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం చూసాం కదా, మరి ఆలయం యొక్క స్థల పురాణం కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఇలాగే మీరు చూస్తూనే ఉండండి.
మంగళాటికెళ్ళి వస్తా, అప్పుడప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటా. వీక్లీ రెండు సార్లు మూడు సార్లు వస్తుంటా. నాకు మంచిగా అనిపిస్తున్నది వెంకటేశ్వర స్వామి. పాత ఆలయం, పాతకాలం ఇది ఆలయము. ఇది వెంకటేశ్వర స్వామి మనము తిరుపతి పోయినట్టు, తిరుపతి దేవుడు దేవుడు ఉన్నట్టు కనిపిస్తుంది. మంచిగా స్వచ్ఛమైన దేవుడైన కొండపై వెలిచిండు, గృహలో ఉన్నాడు.
క్షేత్రం యొక్క మహిమలు కూడా తెలుసుకుందాం.
नमस्कार। Venkateswara Swamy temple, Devuni Kunta, Humayun Nagar, near N M D C I D R V T road number एक। ये स्वयंभू वेंकटेश्वर स्वामी टेम्पल है। यहाँ स्वयं भगवान निकले हैं। बहुत ही पावरफुल मंदिर है। यहाँ वेंकटेश्वर स्वामी, माँ लक्ष्मी, गणेश जी, अय्यप्पा स्वामी, भोलेनाथ, राजराजेश्वरी, साईं बाबा, नवग्रह, गरुड़ जी, हनुमान जी, तुलसी माता, सुब्रमण्यम स्वामी, सारे देवालय हैं। यहाँ कहीं भी से लोग अगर परेशान, थोड़ा भी डिस्टर्ब हो जाते, दस मिनट में पूरा रिलैक्स हो जाता। एकदम ही पावरफुल मंदिर। जो भी मानता मानता पूरी होती, सच्चे मन से जो भी आता उसकी हर मनोकामना पूर्ण होती। ये प्रभु के महिमा बहुत है। ये चार सौ साल पुराना है। नीचे एक रेड्डी साहब रहते थे, उनके यहाँ चोरी हुई आफ्टर ट्वेल्व ओ क्लाक। वो चोर भागते आए कैस्टल हिल्स पहाड़ पे, सीधा गुफा में अंदर आ गया। उसके पीछे वो भी आए। यहाँ आए तो सीधा नारायण की मूर्ति दिखी, चोर नहीं मिला।
तो जब नारायण की मूर्ति दिखी तो साफ सुथरा करके वो बैठ गए, चोर को भूल गए। जब घर गए तो उनके घर जो है कोई चोरी नहीं हुई थी, सारा सामान था। उसके बाद वो बी आर एस लिए जगदीश प्रसाद चौबे जी जो प्रयागराज काशी से थे, उनके दोस्त थे, उनको लाए। ये पूरा जंगल था यहाँ, सिर्फ गुफा में नारायण थे उस टाइम। तो वो पूजा करने लगे, उनको रख दिया गया। पूजा करते करते वो एक सौ पाँच इयर्स में उनका जो है डेथ हुआ, खत्म हुए। उसके बाद भगवान धीरे धीरे सब प्राण प्रतिष्ठा हुआ, उत्तर द्वार बना। अभी हाल में जय विजय का प्राण प्रतिष्ठा हुआ। उषा प्रभाकर राव हैं, प्रभाकर राव एम एल सी साहब की पत्नी, ई ओ के श्रीनिवास शर्मा जी हैं। अच्छा डेवलपमेंट किए जब से ये लोग चेयरमैन बनी अम्मा, तब से मंदिर का अच्छा डेवलपमेंट किए, भक्तों का सहयोग मिला, भक्तों के सहयोग से अच्छा विकास मंदिर का कर रही हैं। और पावरफुल बहुत मंदिर है, सारे मंदिरों में इतना पावर है कि जो सच्चे मन से जिस मंदिर से प्रार्थना किया उसकी मनोकामना पूर्ण हुई। मुड़पू पूजा होता, सुब्रमण्यम स्वामी पूजा होता, शिवालय होता, वैकुंठ एकादशी होता, का ब्रह्मोत्सवम होता, एवरी मंथ श्रावणा नक्षत्र कल्याणम होता, अन्नदानम रहता। यहाँ जो है मंदिर पे जो भी आता अच्छी खासी भीड़ आती। सैटरडे गुरुवार ज्यादा लोग आते, वैसे थोड़ा कम आते। मंदिर का डेवलपमेंट हो रहा है, सब कुछ सही चल रहा है। हमारे महाराज आंजनेय स्वामी अनिल कुमार तिवारी जी,
जो महाराज जी बताएं एकदम सही बताएं। और हम लोग यहाँ मेहनत से भगवान आंजनेय स्वामी की कृपा से हम लोग पूजा पाठ करते हैं। और यहाँ कोई ढेरों नहीं है, जो सच्चे मन से अभिषेक करा दिया बालाजी का या आंजनेय स्वामी का किसी का, उसका कोई भी काम नहीं रुकेगा। मेन क्या है सकते हैं कि अभिषेक होता है और अभिषेक से पूरे काम हो जाते हैं। श्रीमन नारायण।
और इस, और इस मंदिर की खास बात एक और है जो न हर मंदिरों में दिखी और न सुने। बाहर से पाइप लाते थे, वो बाहर वाल है, पहले पानी की व्यवस्था अंदर नहीं थी, वहां से अंदर पानी जाने के लिए पाइप है, बालाजी के रोड तक यहाँ डालते थे थर्सडे शाम में। चार साल कुछ नहीं, पांचवें साल में वो पाइप जब लाग करके जाते थे तो यहाँ से जाके वो बाहर हाल में राउंड हो जाती थी। ये चार थर्सडे हुआ, पांचवें थर्सडे मंदिर नहीं ओपन किए हम, प्रभाकर रेड्डी साहब हैं जो नारायणगुड़ा के cable president, Andhra Telangana cable president, वो महाभिषेक करते एवरी फ्राइडे। वो आए, पूछे पंडित जी मंदिर क्यों नहीं खोले? तो बताए उनको, साहब ऐसी ऐसी बात है, इसमें कोई है? तो बोले ठीक है पंडित जी चलो खोला जाए, देखा जाए। खोले, कोई नहीं था। तो इनकी चमत्कार है प्रभु की, बहुत बड़ी शक्ति है। जो भी सच्चे मन से यहाँ आया, सच्चे हृदय से आया, सच्चे मन से इनसे जो मांगा वो पूर्ण किए। हमारी चेयरमैन अच्छा डेवलप कर रही हैं, अच्छा मंदिर को बढ़ा रही हैं, व्यवस्था कर रही हैं, सारी व्यवस्था वो देख रही हैं।
కదా ఈ ఆలయం కూడా దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పైబడే ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఎంతో మహిమ కలిగినటువంటి ఈ ఆలయము మరి పూజారి గారు మరి తెలియజేశారు. మరి ఈ ఆలయము దాదాపుగా నాలుగు వందల సంవత్సరాల పూర్వము ఇక్కడ గుహ లోపట మనం స్వామి వారిని చూసాం కదా. స్థల పురాణం మనం తెలుసుకున్నట్టయితే పూర్వకాలంలో ఇక్కడ ఈ ఆలయంకు అతి చేరువలో ఇది నివసించే వాళ్ళు చాలా తక్కువగా నివాసం ఉండేవాళ్ళంట. అక్కడ రెడ్డి గారు అని చెప్పి ఒక అతను ఉండేవారంట. అతని ఇంట్లో రాత్రికి దొంగతనం జరిగిందంట. మరి దొంగతనం జరిగితే అతను చూసారంట. ఆ దొంగ పరిగెత్తుతుంటే తనతో పాటు తను కూడా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఇక్కడ ఈ ఆలయం ఉన్న చోటుకి వచ్చారంట. మరి ఆ దొంగ అనేది ఈ గుహ లోపట స్వామివారిని చూసాం కదా ఇందాక, అక్కడికి వెళ్ళాక మరి కనిపించలేదంట. తను వచ్చి ఆ రెడ్డి గారు వచ్చి ఇక్కడ చూస్తే మాత్రం దొంగ మాత్రం కనిపించలేదంట. మరి స్వయంభూగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మరి ఇక్కడ గుహ లోపట మరి కనిపించారంట. ఆయన ఆనందం చెప్పలేకపోయాడు. మరి ఇంటికి వెళ్ళి మరి ఇంట్లో చూస్తే మాత్రము తన ఇంట్లో ఏవైతే దొంగతనం జరిగిందో అప్పుడు చూ అవన్నీ కూడా తిరిగి వాళ్ళ ఇంట్లో కనిపించడం జరిగిందంట. ఎంతో అద్భుతం కదా. ఆ రెడ్డి గారు నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అతని ద్వారా స్వామివారు ఒక రూపంలో వచ్చి ఇక్కడ నేను ఉన్నాను అని చెప్పి తెలియజేశారు. మరి ఎంతో పవిత్రమైన ఈ ఆలయంకి అయితే వచ్చేసాము. మనకు చాలా విషయాలు కూడా తెలియజేశారు. మరి ఇక్కడ ఎన్నో మహిమలు కూడా అవుతుంటాయంట. మరి చాలా మంది తిరుపతికి అంత దూరం వెళ్ళలేని వాళ్ళు మరి ఇక్కడే ఈ హైదరాబాద్ లోనే ఎన్ఎండిసికి మాసం టైకు అతి చేరువలో ఉంది కాబట్టి మరి మీరందరూ కూడా వచ్చే ప్రయత్నం అయితే తప్పకుండా చేయండి. ఆ స్వామి వారిని చూస్తుంటే చూడాలి అని అనిపిస్తుంది. మన మనసులో మాత్రము కోరిక ఏదైనా మన అందరికీ చాలా కోరికలు అయితే ఉంటాయి. మనకు ఏ కోరిక అయితే ముఖ్యమో ఆ కోరిక మాత్రం తప్పకుండా మనం స్వామి వారికి తెలియజేస్తే తప్పక తీరుతుందని చెప్పి మరి పూజారి గారు అయితే చెప్తున్నారు. మరి చాలా మంది కూడా ఈ ఆలయానికి చేరుకుంటారంట. మరి ప్రతి నెల కూడా కళ్యాణం జరుగుతుందంట, అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతాయంట. మరి ఈ ఆలయాన్ని చూసుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఉషా ప్రభాకర్ గారికి, అలాగే కె శ్రీనివాస్ శర్మ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున V Star V channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహిమ గల ఆలయాన్ని చూసుకుంటున్న నిజంగా వాళ్ళందరూ కూడా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. మనం కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. వాళ్ళ ద్వారా మనం ఈ వీడియో తీయడం అయితే జరిగింది. మరి మా ఛానల్ ద్వారా మీరందరూ చూడాలి, మీకు అందరికీ మంచి జరగాలి అని ఒక చిన్న ప్రయత్నంతో నాకు చాలా విషయాలు తెలియజేసిన ఈ ఆలయ పూజారి గారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మన V Star V YouTube channel నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆశీర్వాదాలు, బ్లెస్సింగ్స్ కూడా నా పైన నా ఛానల్ పైన ఇలాగే ఉండాలని కోరుకుంటూ మరొక ఆలయంతో మీ ముందుండే ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ కూడా ధన్యవాదాలు. నమో వెంకటేశాయ నమః. ఓం నమః శివాయ.